హాయ్ హలో అన్నో జోగి రమేష్ అన్న, నువ్వు మళ్ళీ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు అని అంటున్నారు, లేకపోతే లోకేష్ నువ్వు మీ అయ్యా అని అంటున్నారు. మళ్ళీ వాళ్ళు విన్నారంటే మీ అయ్యా అని అంటావు, అది ఒక భూతం అని చెప్పి మళ్ళీ ఒక మళ్ళీ ఒకసారి వచ్చి ఇల్లు తగలబెడతారు. అది జాగ్రత్తగా చూసుకో జోగి రమేష్ అన్న. ఎందుకంటే అమ్మ అన్న కూడా నీ అమ్మలాగా నీ అమ్మలాగా అమ్మ అన్న కూడా నీ అమ్మలాగా వాళ్ళు ట్రీట్ చేసి, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి అరాచకం అండి అసలు. కొత్త సంప్రదాయానికి నాంది పలికారు. ఇప్పుడు మాట్లాడితే ఇళ్ల మీద దాడులు చేయటం, ఇళ్ళను పగలగొట్టడం, ఫర్నిచర్ తగలబెట్టడం, ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు వేయటం, ఇదేమి కొత్త సంప్రదాయంగా ఉంది. ఇది కొత్త కొత్త సంప్రదాయానికి నాంది పలుకుతున్న రాజకీయాల్లాగా ఉన్నాయి. అసలు ఇళ్ళు ఇళ్ళు ఇళ్ళ మీద అలా దాడులు చేయటం ఏంటి? చిన్న చిన్న విషయాలకి కూడా ఇళ్ల మీద దాడులు చేయటం ఏంటి? ఎక్కడెక్కడి నుంచో రౌడీ మూకలను తీసుకురావటం ఏంటి? ఇది ఎక్కడ రాజకీయము? ఇది ఎక్కడ సంప్రదాయం అండి? ఇదేం రాష్ట్రమా లేకపోతే వల్లకాడ? రాష్ట్రాన్ని రావణ కాష్ట చేస్తున్నారు కదా. ఇప్పుడు నిన్న అదే అంబటి రాంబాబు ఇంటి మీద నిన్న దాడి జరిగింది, ఇవాళ జోగి రమేష్ ఇంటిని తగలబెట్టేసేసారు. ఇదెక్కడ ఇదెక్కడ సంప్రదాయమో నాకు అర్థం కావట్లేదు. ఇది నిరంకుశత్వ పరిపాలన అంటారు కదా, దీనికంటే రాజుల పరిపాలనే బాగుంటుందేమో. ఒకప్పుడు రాజుల పరిపాలన బాగుంటుందేమో దీనికంటే. అది కాదండి, ఇప్పుడు ఆయన నీ మైండ్ దొబ్బింది ఏదో అని చెప్పి అని అన్నాడంట. అదేమన్నా పెద్ద భూత ఏంటి మైండ్ దొబ్బింది అని చెవి దొబ్బిందో ఏదో అన్నాడంట ఆయన. అదేమన్నా పెద్ద భూత మాట అది? అంతకంటే పెద్ద బూతు మాటలు ఏ రాజకీయ పార్టీలోనూ ఏ రాజకీయ నాయకులు మాట్లాడలేదా? అంత దానికే ఇంటి మీద పెట్రోల్ పోసి ఇంటిని తగలబెట్టే అసలు ఆ ఆస్తులని ధ్వంసం చేయటం అనేది ఈ ఎంత ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ ప్రజలు కూడా పిచ్చి ప్రజలు ఎందుకు వస్తున్నారు వాళ్ళు, నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అధికార దాహంతో వాళ్ళు ఉంటారు. మీకేమొచ్చిందిరా ఇళ్ల మీదకి వచ్చి నిప్పులు పోయటానికి, నీ పెట్రోల్ పోయటానికి? మీ మీద కేసులు అవ్వా రేపు? ఇవ్వలేదో ఈ ప్రభుత్వంతో చేపిస్తుంది కాబట్టి ఊరుకుంటారు, రేపు పొద్దున మీ మీద కేసులు అవ్వా? ఇప్పుడు పోలీసు వారు కూడా పబ్లిక్గా అలా చేస్తూ ఉంటే మరి వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయరా? ఇప్పుడు నిన్న ఆవిడ ఆవిడ అంబటి రాంబాబు అన్న ఆయన్ని ఆ పచ్చి బూతులు తిట్టకుండా పబ్లిక్గా కారెంట పడింది. ఆ పచ్చ శారీ కట్టుకున్నదాకా ఆవిడ ఎమ్మెల్యేనో ఎంపీనో మరి ఆవిడ మరి ఆవిడ మీద కేసు రిజిస్టర్ చేయలేదేంటండి? చేశారా? ఆవిడ మీద కేసు రిజిస్టర్ చేశారా? ఆయన ఆయన ఏమీ అనకపోతేనే, ఆమె అన్నమాట అంటేనే మీరు ఆయన మీద కేసు రిజిస్టర్ చేసి లోపల పెట్టారు, రిమాండ్కి పంపించారు. మరి ఆమె పబ్లిక్గా ఎంటబడుతూ కారు ఎంటబడుతూ కూడా బండ బూతులు పచ్చి బూతులు మాట్లాడుకుంటే ఒక లేడీ అయ్యి ఉండి, ఒక పెద్ద ఆవిడ అయ్యి ఉండి కూడా అలా మాట్లాడుతూ వెళ్ళింది. మరి ఆవిడ మీద కేసు ఏమైనా రిజిస్టర్ చేశారా మీరు? ఈ ఇవేమి ప్రభుత్వాలండి ఈ ప్రభుత్వం? ఇప్పుడు ఇలాంటి పరిపాలన ఏ రాజకీయ పార్టీని హర్షించం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన కాదు, ఇలాంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అయినా కూడా ఒప్పుకోరు ఎవరు కూడా. ఇది కరెక్ట్ కాదండి. ఇళ్ళు తగలబెట్టుకోవడాలు ఇలా అయితే ఇంకా జనాలు ఏం బ్రతుకుతారు, ప్రజలేం బ్రతుకుతారు? ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంది? మీకు పెద్ద పెద్ద వాళ్ళకే రక్షణ లేకపోతే ఇంకా అంటే ఎవరు ఏమి ప్రశ్నిస్తే ఆ ఇళ్ల మీద దాడులు చేపించేస్తారా? అందుకని ఆ జోగి రమేష్ అన్న నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడండి అయ్యా మీరు. నువ్వు చంద్రబాబు నాయుడు మీ చంద్రబాబు నాయుడిని ఉద్దేశిస్తూ నువ్వు నీ కొడుకు అని అంటున్నారు, లోకేష్ని ఉద్దేశిస్తూ నువ్వు మీ అయ్యా అంటున్నారు. మీ అయ్యా అంటే మళ్ళీ అది కూడా బూత్ అనుకొని మళ్ళీ ఒకసారి ఇల్లు తగలబెట్టడానికి వస్తారు. జాగ్రత్తగా చూసుకోండి. ఓకే అండి, హాయ్ అండి, బాయ్ అండి.